అనంతపురం జిల్లా కల్యాణదుర్గంలోని ప్రజలను పట్టిపీడిస్తున్న దీర్ఘకాలిక సమస్యకు కూటమి ప్రభుత్వం చెక్ పెట్టింది. ముప్పై ఏళ్లుగా మున్సిపల్ డంపింగ్ యార్డుతో అనారోగ్యానికి గురవుతున్న ప్రజలకు ఊరట కలిగిస్తూ చర్యలు చేపట్టింది.
అనంతపురం జిల్లా కళ్యాణదుర్గం వాసులకు నరకంగా మారిన డంపింగ్ యార్డు సమస్య నుంచి కూటమి సర్కారు ఉపశమనం కలిగిస్తోంది. పట్టణం విస్తరించి డంపింగ్ యార్డు చుట్టూ కాలనీలు ఏర్పడ్డాయి. ఈ క్రమంలో డంపింగ్ యార్డులో పేరుకుపోయిన చెత్త స్థానికులను తీవ్ర ఇబ్బందులకు గురిచేస్తోంది. రాత్రి వేళల్లో యార్డులో నిప్పు పెడుతూ ఉండడంతో చుట్టుపక్కల వాళ్లు బయటకు రాలేకపోతున్నారు. స్థానికులు సమస్యని గత వైసీపీ ప్రభుత్వం అప్పటి మంత్రి, స్థానిక ఎమ్మెల్యే ఉషశ్రీ చరణ్ దృష్టికి తీసుకెళ్లారు. అయితే ఉషశ్రీ చరణ్ మాత్రం ఐదేళ్లలో ఒక్కసారి కూడా డంపింగ్ యార్డ్ వైపు తొంగి చూడలేదు. ఈ క్రమంలో ఎన్నికల ప్రచారంలో భాగంగా వచ్చిన ప్రస్తుత ఎమ్మెల్యే సురేంద్రబాబుకు స్థానికులు సమస్యను విన్నవించారు. అధికారంలోకి రాగానే సమస్యను పరిష్కరిస్తానని హామీ ఇచ్చిన సురేంద్రబాబు వంద రోజుల్లోపే ఆ దిశగా అడుగులు వేశారు. ముప్పై ఏళ్లుగా పోగైన చెత్త సుమారు పద్దెనిమిది నుంచి పంతొమ్మిది వేల టన్నులు ఉంటుందని లెక్కించి అరవై రోజుల్లో శుభ్రం చేసేలా గుత్తేదారుకు పనులు అప్పగించారు. చెత్త నుంచి వచ్చే వృధాను కూడా పారిశ్రామిక అవసరాలకు తరలించేలా ఏర్పాట్లు చేస్తున్నట్లు అధికారులు తెలిపారు.
మేము ఇది స్వచ్ఛాంధ్ర కార్పొరేషన్ వాళ్ళతో కోఆర్డినేట్ చేసేసుకొనేసి మొత్తం ఈ లెగసీ వేస్ట్ని దాదాపు పద్దెనిమిది వేల టన్నులు ఉందనేసి మాకు సర్వేలో తెలియంది. ఈ లెగసీ వేస్ట్ కోసము స్వచ్ఛాంధ్ర కార్పొరేషన్ ద్వారా మొత్తం ఈ వర్క్ మేము టేకప్ చేయడం జరిగింది. నేషనల్ గ్రీన్ ట్రిబ్యునల్ న్యూఢిల్లీ ఏదైతే గైడ్లైన్స్ ఇచ్చిందో ఆ గైడ్లైన్స్ ప్రకారం మొత్తం కూడా మేము దీన్ని జీరో వేస్ట్ చేసేస్తాం. ఈ స్థలం ఏ విధంగా ఉందో దాన్ని తెచ్చేసి ప్రజల అవసరాల కోసం మళ్ళీ దీన్ని ఉపయోగించేదానికి గౌరవ ఎమ్మెల్యే సార్ వారి సూచనల మేరకు యాక్షన్ తీసుకుంటాం. పాత డంప్ యార్డ్ తీసేసి కొత్తగా మనము ఐదు ఎకరాల డంప్ యార్డ్ మనం తీసుకున్నాము. అక్కడ కూడా మనం సెగ్రిగేషన్ వేస్ట్ చేస్తున్నాము. ఏ రోజు ఆ రోజు కూడా సెగ్రిగేషన్ వేస్ట్ చేస్తూ మనం దాన్ని కూడా మనం క్లియర్గా నిదానంగా క్లియర్ చేసుకుంటూ వస్తాం.
చేసేటప్పుడు మనకు ఆర్డిఎఫ్, కంపోస్ట్, ఇన్నట్టు ఇవన్నీ వస్తున్నవి. ఆర్డిఎఫ్ టెన్ పర్సెంట్ ఉంటుంది వస్తుంది. ఇన్నట్ వచ్చేసి ఒక టెన్ పర్సెంట్ వస్తుంది. కంపోస్ట్ వచ్చి సిక్స్టీ ఫైవ్ పర్సెంట్ వస్తుంది. ఇందులో ప్లాస్టిక్ కానీ స్టోన్స్ కానీ ఒక టెన్ పర్సెంట్ వస్తుంది. ఆర్డిఎఫ్ని మనము సిమెంట్ ఫ్యాక్టరీలకు వాటికి మాట్లాడేసాము ఆల్రెడీ. టెస్టింగ్ రిపోర్ట్స్ పంపించాము. సాయిల్ అదంతా రాగానే దాని ప్రకారం దాన్ని వాటి పంపించడానికి ఏర్పాటు చేస్తాం.
ఇక్కడికే మా ఆఫీస్ ఉంటుంది పక్కనే. ప్రతిరోజు రావడం పోవడంతో నేను ఈ డంప్ యార్డ్ ని చూడడం జరిగింది. ఏమి డంప్ యార్డ్ పరిస్థితి అంటే గత ముప్పై సంవత్సరాల నుంచి కూడా ఈ డంప్ యార్డ్ ఇలాగే ఉంది. ఇది ప్రజలకు కూడా తీవ్రమైన ఇబ్బందులతో గురవుతున్నారని చెప్పినారు వాళ్ళందరూ కూడా. నిజంగా వాళ్ళ సంతోషమే మనం చూడాల్సింది, ప్రజల సంతోషమే మా కర్తవ్యము. అలాగే ఈ వేస్ట్ ఏదైతే ఉందో చిన్న చిన్న గాజు మొక్కలు అక్కడ లో లెవెల్ ఏరియా ఉంటే దాన్ని పూడ్చి ఏర్పాటు చేశారు. ఏదేమైనా కూడా ఈ ఈ సైట్ రాబోయే నలభై రోజుల్లో మాత్రం శుభ్రంగా, క్లీన్ గా, చాలా అందంగా తయారవుతుంది.
చెత్తతో ఇన్నాళ్లు తీవ్ర ఇబ్బందులు పడిన తమకు విముక్తి లభించిందని స్థానికులు చెబుతున్నారు.
ముందు మేము పొగ వాసనకి దానికి దీనికి ఆరోగ్యాలు సరిపోక, ఆరోగ్యాలు బాగాలేక పిల్లలు డెంగ్యూ జ్వరాలు అవి ఇవి వచ్చి బాగలేక మూలకు పడినారు. మేము సరే అనితకు పోయినాము. ఈ పిల్లలకి ఆరోగ్యాలు బాగాలేవు, మాకు ఆరోగ్యాలు సరిపోయినాయి, అన్నం తినేకి కానీ లేదు, పొగ వాసన. ఆ ఇది రోజు క్లీన్ చేయండి మేడం అని అడిగినాము. మేడం సోలాకి వేసుకోలేదు. అట్లనే చెప్పి అందరికీ కంప్లీట్ ఇచ్చి వెనక్కి వచ్చినాం. అంతా క్లీన్ చేపించి మాకు ఇదంతా చేస్తున్నాడు.
మా ఇల్లు ఇక్కడే పక్కనే ఉంది. చెత్త చెత్తతో చాలా ఇబ్బంది పడుతున్నాం. పిల్లలకు జ్వరాలు, వాంతులు, వేదులు అన్నీ అవుతున్నాయి. సార్ అని దగ్గర పోయి చొప్పున మేడం ఏం పట్టించుకోలేదు. సురేంద్ర బాబు సార్ వచ్చి మాకు ఇట్లా క్లీన్ చేపిస్తున్నాడు.
ఈ పొద్దుడికి దీంట్లోకి వచ్చిన వాళ్ళు లేరు మేడం. ఇట్లే మాట్లాడుతున్నా, ఇదివరకైనా అట్లా వచ్చి తొంగి చూసింది లేదు, ఇతనే ఉన్నా. కానీ ఆ సార్ వచ్చి దీంట్లో దీంట్లో మా చూసి మాట్లాడినాడు ఈ వాసనలో కూడా. దానికి మేము ఒప్పుకుంటున్నాం సార్.
ఓటేయండి అమ్మా, మీకు మంచి చేస్తామంటే, సార్ మాకు ఇట్లా కసార్ దిబ్బు నుంచి పిల్లలకు బాగాలేకున్నట్లు అవుతుంది, అనారోగ్యాలు పాలవుతున్నారు, క్లీన్ చేయండి సార్ అని చెప్పినాం. కానీ ఇంత తొందరగా క్లీన్ చేస్తారని అనుకోలేదు సార్. మంచి సార్ ఇంత తొందరగా క్లీన్ చేసి ఇంత బాగా చేస్తారు అనుకోలేదు సార్. ధన్యవాదాలు తెలుపుతాం సార్ మేము సురేంద్ర బాబు సార్ గారికి.